మన ఇంట్లో తిన్నట్టు ఉంటుంది మొత్తానికైతే.
చాలా బాగుందండి, కర్రీస్ బాగున్నాయి చక్కగా.
ఇక్కడ కనిపిస్తున్న ఈ హోటల్ భారత ప్రభుత్వం నుంచి అవార్డు అందుకుంది. ఏంటి పెద్ద పెద్ద బోర్డులే కనిపించట్లేదు, ఒక గల్లీలో ఉన్నట్లుంది. అది కూడా చిన్న రేకుల ఇంట్లో ఉన్న హోటల్కు భారత ప్రభుత్వం అవార్డు ఇవ్వడం ఏంటి అనుకుంటున్నారా? సరే మరి ఆ కథ ఏంటో తెలుసుకుందాం రండి. వరంగల్ జిల్లా narsampet పట్టణంలో సుభాష్ కాలనీలో ఉంది ఈ ఉప్పలయ్య హోటల్. ఉప్పలయ్య అనే వ్యక్తి ముప్పై ఏళ్ల క్రితమే ఇంటి రుచులు అందించేలా ఈ చిన్న హోటల్ ప్రారంభించారు. రెండు వేల నాలుగులో ఆయన మరణించడంతో ఆయన కుమారుడు శ్రీనివాస్ హోటల్ నిర్వహిస్తున్నాడు. ఇక్కడ సాంప్రదాయబద్ధంగా కట్టెల పొయ్యి మీదనే వంటలు చేస్తారు. మూడు రకాలుగా కూరగాయలు, పచ్చిపులుసు, పెరుగుతో పాటు భోజనం అందిస్తారు. వీటన్నిటిని తొంభై రూపాయలకే ఫుల్ మీల్స్ అందిస్తారు. ఇక్కడ తింటే ఇంట్లో తిన్నట్లు ఉండడమే ఈ హోటల్ స్పెషాలిటీ.
మా హోటల్కి భోజనానికి వచ్చిన వాళ్ళందరూ భోజనం చేసి చాలా మంచిగా ఉంటుంది, మా ఇంట్లో తిన్నట్టు ఉన్నది భోజనం అని చెప్తారు. మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మాది ఎన్ని సంవత్సరాలు అంటే నా పెళ్లి కాకముందు నుంచి ఉందండి. నా పెళ్ళి అయ్యి ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది. మేము ఇదే కంటిన్యూ చేస్తాము. మా మామయ్య ఉన్నప్పుడు మా మామయ్య నడిపించారు. ఇప్పుడు మా మామయ్య చనిపోయిన కాడ నుంచి మేము కూడా ఇదే హోటల్ నడిపించుకుంటూ ఉన్నామండి.
ఏమేమి ఉంటాయమ్మా కూరగాయలు? ఏమేమి?
కూరగాయలు రెండు కూరగాయలు ఉంటాయండి. ఒక పప్పు, సాంబారు, చట్నీ, ఎగ్ పులుసు, చికెను. ఎవరికైనా కావాలంటే ఆమ్లెట్లు వేసిస్తాము. మళ్ళీ ఎవరైనా ఆర్డర్ ఇస్తే వంటలు కూడా చేసిస్తాము.
ఎవరెవరు వస్తారమ్మా ఇక్కడికి? అంటే
అంటే కస్టమర్లు వస్తారు, బ్యాంక్ వాళ్ళు వస్తారు, పోలీస్ వాళ్ళు వస్తారు, మా అందరు వారు టీచర్స్, చాలామంది జాబర్స్ వాళ్ళు వస్తారు.
ఏమంటారు వచ్చి?
వచ్చి మా భోజనం చేసి చాలా మంచిగా ఉంది, ఉప్పలే హోటల్ ఫేమస్, మా మామ అయినప్పటి నుంచే మాది మంచిగా ఉంటుంది, పేరు అట్లనే ఉంది అన్నట్టు. చాలా మంచిగా ఉందమ్మా, మా ఇంట్లో భోజనం చేసినట్టే ఉంది, బాగుంటుంది, ఇంకా మీరు మంచిగా డెవలప్ చేసుకోండి, మంచిగా పెట్టండి అని అంటారు.
రెండు నెలల క్రితం narsampet వచ్చిన ministry of statistics programme implementation అధికారులు ఇక్కడ భోజనం చేశారు. తక్కువ ధరలో నాణ్యమైన భోజనం అందిస్తున్నందుకు గాను ఆగస్టు పన్నెండున ఉప్పలయ్య హోటల్ యజమాని శ్రీనివాస్కు అప్రిసియేషన్ అవార్డు అందజేశారు.
ఇదంతా న్యాచురల్ ఫుడ్ పెడుతున్నాను. గత మొన్న రెండు నెలల కింద ఐదు సార్లు వచ్చారు, వచ్చి తినిపోయారు ముందు. మళ్ళీ మన పని దగ్గరకు వచ్చి అవార్డు ఇచ్చారు. ఎంత న్యాచురల్ ఫుడ్ అది వాళ్ళు ఉండి మెచ్చుకొని మెచ్చి నాకు అవార్డు అవార్డు ఇచ్చిపోయినారు. ఎంత మీ ఓనే వర్కర్లు ఎవరు లేరు, అంతా కట్టెల పొయ్యి వంట చేస్తాం. అంతా న్యాచురల్ ఫుడ్, అంతా బ్యాంక్ సార్లు, ఎంప్లాయీస్, పోలీస్ అంతా అంతా ఆల్ ఎంప్లాయీస్ వస్తారు మా కాడికి. ఇది మా నాన్నగారు నిలబెట్టిన హోటల్ ఇది. ఏదో లాభసాటిగా చేయట్లేదు, ఏదో మా నాన్న పేరు నిలబెట్టడానికి మేము ఈ హోటల్ నడిపిస్తాను. దీనివల్ల మా కుటుంబం మొత్తం దీని మీద ఆధారపడి బతుకుతాను. పొద్దున్న లెవెల్ స్టార్ట్ అయితే ఫోర్ క్లోజ్ అవుతుంది.
అన్ని సాదా భోజనం ఎక్కువ ఉంటాయి, సాదా రైసే ఉంటుంది. వాళ్ళు గత రెండు నెలల కింద వచ్చిపోయారు. మళ్ళీ మొన్న రెండు పండుగ దగ్గరకు వచ్చిండ్రు. రెండు నెలలకి వచ్చి అది బాబు అది అవార్డు అని చెప్పారు. నాకు కూడా తెలియదు, అదంతా వైరల్ అయిపోయింది. అందరు వచ్చి నాకు కంగ్రాట్ చెప్తాను. నేను కూడా ఊహించలేదు అది వస్తానని కూడా, అసలు ఇంత ఊహించలే.
వాళ్ళు వచ్చి ఏమన్నారు మళ్ళీ సెకండ్ టైం వచ్చి?
వాళ్ళు సెకండ్ టైం వచ్చి బాబు ఇది అవార్డు ఇది అని చెప్పారు. నేను చూడలే చూడలేదని పక్కన వాళ్ళు ఉండి దాన్ని అంతా వైరల్ చేశారు, అంతా వైరల్ అయిపోయింది మొత్తం.
నర్సంపేటలో ఈ హోటల్ తెలియని వారు ఉండరు. ఇక్కడికి దినసరి కూలి నుంచి పచ్చపెన్ను ఆఫీసర్ వరకు అందరూ తినడానికి వస్తుంటారు. ఈ వంటలపై కస్టమర్స్ ఫీలింగ్ ఏంటో మీరే వినండి.
ఉప్పలయ్య హోటల్కి భోజనానికి వచ్చిన నేను దాదాపు నాకు తెలిసి దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. కానీ ఇక్కడ భోజనం ప్రతిసారి మన వీలున్నప్పుడు వచ్చి ఇక్కడ భోజనం చేస్తాం మేము. చాలా బాగుంటుంది. కర్రీస్ కూడా మన ఇంట్లో తిన్నట్టుగానే ఉంటుంది. భోజనం అయితే చాలా బాగుంటుంది. సర్వీస్ కూడా బాగానే చేస్తారు.
చాలా బాగుంది. వంటలు కూడా చాలా బాగున్నాయి. మొన్న అవార్డ్స్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఉప్పలయ్య గారికి.
నేను ఒక ఐదు సంవత్సరాల కాంచి ఇంట్లో ఎవరు లేనప్పుడు ఇక్కడికే భోజనానికి వస్తాను. చాలా బాగుంటుంది.